యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. నా పేరు ప్రకాష్. ఈరోజు నేను మీతో వీడియో షేర్ చేసుకున్నందుకు చాలా సంతోషంగా ఉన్నదండి. నేను ఇప్పుడు చేయబోయే వీడియో ఎవరి గురించి అంటే హమారా ప్రసాద్ గారి గురించి అండి. ఆయన గురించి కొన్ని విషయాలు మాట్లాడదామని ఆశపడుతున్నానండి. హమారా ప్రసాద్ గారికి కొన్ని బిరుదులు ఇవ్వాలని నేను ఆశపడుతున్నానండి. అది ఫస్ట్ పాయింట్ అనమాట. ముఖ్య అంశాల్లోనూ అది మొదటి పాయింట్. మూడు పాయింట్లు చెప్దాం అనుకుంటున్నాను. రెండోది ఏంటంటే ఆయనతో డిబేట్ చేయాలని కూడా ఇంట్రెస్ట్ ఉంది. అంటే డిబేట్ అంటే ఎటు తేలనంశం కాదు, ఓటమా గెలుపా అనేది రెండిట్లో ఏదో తేలిపోయేటట్లు ఉండాలి. అలాంటిది చేద్దాం అనుకుంటున్నాను, ఒక పోటీ అనమాట. మూడో విషయం, అత్యంత ముఖ్యమైన విషయం ఏంటంటే అంబేద్కర్ కాలు మీద హమారా ప్రసాద్ పడ్డారు అనే విషయాన్ని నేను చెప్పదలుచుకున్నాను. అది నా వ్యక్తిగతంగా నేను చెప్పదలుచుకున్నానండి. అది అది మీరు అందరూ వినాలని ఆశపడుతున్నాను. చివరి అది నేను అంశాన్ని పెడతాను, అందుకే ముందుగా పెట్టట్లేదు. మొట్టమొదటిగా నేను హమారా ప్రసాద్ గారికి బిరుదులు ప్రదానం చేద్దాం అనుకుంటున్నాను కొన్ని. అవేంటంటే హమారా ప్రసాద్ గారు అంటారు, ఫాదర్ ఆఫ్ నేషన్ గాంధీ కాదు, ఫాదర్ ఆఫ్ కాన్స్టిట్యూషన్ అంబేద్కర్ కాదు అనేసి అంటారు. కానీ నేను చదువుకోవడం మాత్రం ఆ విధంగా చదువుకున్నాను. జాతిపిత గాంధీ మహాత్ముడు, రాజ్యాంగపిత అంబేద్కర్ అని చదువుకున్నాను. ఇప్పుడు ఆయన చెప్తున్నారు, అది అవ్వచ్చు అవ్వకపోవచ్చు, కానీ నేను చదువుకోవడం మాత్రం ఆ విధంగా చదువుకున్నానండి. సరే, ఈయన కాదంటున్నాడు, ఫాదర్ ఆఫ్ నేషన్ జాతిపిత కాదు, గా మహాత్మా గాంధీ కాదు. అయితే నేను ఒక బిరుదు ఇవ్వాలనుకుంటున్నాను ఈయనకి, ఫాదర్ ఆఫ్ మోషన్ హమారా ప్రసాదేనండి. ఫాదర్ ఆఫ్ మోషన్ అంటే సుఖ విరోచన పితామహుడా అయి ఉండొచ్చు. అది మొదటి బిరుదు. తర్వాత ఏంటంటే రెండో బిరుదు ఏంటంటే చరిత్రలోకి వెళ్ళాలి ఈ బిరుదు కోసం. మొట్ట భారతదేశ మొట్టమొదటి ద్రోహి ఎవరైనా ఉన్నారంటే అతను తక్షశిల రాజు అంబి అండి. అలెగ్జాండర్ని మన భారతదేశానికి దండయాత్ర కోసం ఆహ్వానించాడు. పురుషోత్తముడు అనే రాజు పక్కన ఉంటాడు. ఆయనకి వీళ్ళకి పడకపోవడం వల్ల ఆ అలెగ్జాండర్ని మన భారతదేశంకి ఆహ్వానించిన రాజు అంబి. అతడే మొట్టమొదటి దేశద్రోహి. అలాగే ఒక సామాజిక వర్గంలో ఉంటూ వాళ్ళని విమర్శిస్తూ ఒక ద్రోహి ఎవరైనా ఉన్నారంటే అతను హమారా ప్రసాదేనండి. అంబేద్కర్ ద్రోహి అనమాట. మొట్టమొదటి అంబేద్కర్ ద్రోహి ఎవరంటే ఆయన హమారా ప్రసాద్. అంటే నా వ్యక్తిగతంగా ఇదంతా చెప్తున్నానండి. అది నెక్స్ట్ ఇంకా చాలా చెప్పొచ్చు. తల్లి పాలు త్రాగి తల్లి రొమ్మును గుద్దిన ఘనుడు ఎవరైనా ఉన్నారంటే అది హమారా ప్రసాద్ అన అని చెప్పొచ్చు. తిన్నింటి వాసాలు లెక్ తిన్నింటి వాసాలు లెక్క పెట్టడం ఇలాంటివన్నీ వాటి కిందకే వస్తాయండి. ఇంకా చెప్పాలంటే తులసివనంలో పెరుగుతున్న గంజాయి మొక్కని కూడా ఆయన గురించి చెప్పొచ్చు. తర్వాత గొడ్డలి కర్ర అంటారు. మా విలేజ్లో అయితే గొడ్డలి కర్ర అని ఎవరిని అంటారంటే కొద్దిగా బలంగా ఉన్న వాళ్ళని, వ్యక్తుల్ని గొడ్డలి కర్రలాగా ఉన్నాడు రా వాడు అంటారు. అంటే నేను ఈ సందర్భం దాని గురించి కాదు, ఆయన ఉన్న ఆయన శరీర నిర్మాణం గురించి కాదు కానండి. ఇదేంటంటే గొడ్డలి కర్ర అంటే ఒక చెట్టుని నరకాలంటే గొడ్డలు అవసరం అవుద్దండి. మరి ఆ గొడ్డలికి ఏం ఈ కర్ర, ఈ కర్ర అనేది ఇంక వేరే చెట్టు యొక్క కర్ర అనమాట. ఇంకో చెట్టు యొక్క కర్రే ఈ గొడ్డలికి సహాయం చేస్తుంది. కాబట్టి ఒక చెట్టు నరకడానికి ఇంకో చెట్టు యొక్క కర్రే హెల్ప్ చేస్తుంది. అంటే అది గొడ్డలి కర్ర యొక్క నిర్వచనం అనమాట. అంటే ఒక సామాజిక వర్గంలో ఉండి అదే సామాజిక వర్గాన్ని విమర్శించాలి అంటే అందులో వాడు ఒకడు కావాలి. అలాంటి వాడినే కొంతమంది ఎన్నుకుంటారు. ఎన్నుకొని వాడికి ఏవో తాయిలాలు ఇచ్చి తిప్పుకొని మాట్లాడించుకుంటారు అనమాట. ఆ వర్గంలో వాడు వాళ్ళు మాట్లాడుతున్నాడు, మనం ఏం చేస్తాం అనేసి చెప్పడం అనమాట. అది గొడ్డలి కర్ర అంటే అదే అండి. ఒక చెట్టు నరకడానికి ఇంకో చెట్టు యొక్క కర్ర ఉపయోగిస్తారనమాట. అది ఇప్పుడు ఇలా జరుగుతుంది. తను హమారా ప్రసాద్ గారిని చూస్తే అదే అనిపిస్తుంది అనమాట. అది తర్వాత ఏంటంటే కట్టప్పని మీరు తెలిసే ఉంటుంది, బాహుబలిలో తెలిసి ఉంటుంది కట్టప్ప. కట్టప్ప బాహుబలికి వెన్నుపోటు ఎలా పొడిచాడండి, ఆ విధంగా అనమాట. అంటే ఒక వర్గంలో ఉండి ఆ వర్గం వాళ్ళనే దూషిస్తే అంటే ఇదేంటంటే ఇతర వర్గాల వారు ఎవరో ఆశ చూపించి ఉంటారు. వాళ్ళ ఎంగిలి మెతుకులకి ఆశపడి, వాళ్ళ మోచేతి నీళ్లు తాగడానికి ఆశపడి ఈయన ఇలా మాట్లాడుతున్నాడేమో అని నేను వ్యక్తిగతంగా భావిస్తున్నాను. ఇవండి ఆయనకి ఇచ్చేటటువంటి బిరుదులు అనమాట.
అంటే మన కడుపు చింపుకుంటే కాలు మీద పడుద్ది అనమాట. కానీ మన గురించి ఎక్కడైనా సరే పాజిటివ్గా చెప్పుకోవాలి, నెగిటివ్గా చెప్పుకోకూడదు. కానీ ఇలాంటి కొంతమంది వ్యక్తులు ఉన్నారు. వీరేంటంటే మా స్థితి ఇలాంటిది అని ఇంకా దిగజార్చుకోవడానికి వ్యక్తుల్ని, వ్యక్తుల దగ్గర, సమాజం దగ్గర ఇంకా దిగజార్చుకోవడానికి పరిస్థితిని తెలియజేస్తూ ఉంటారన్నమాట. అది హమారా ప్రసాద్ గారుకే సాధ్యం అవుద్దన్నమాట. తర్వాత రిజర్వేషన్ గురించి కానీ, అట్రాసిటీ కేసులు పెడతారని ఇలాగా చాలా అవహేళన చేస్తూ ఈ ప్రసాద్ గారు మాట్లాడుతూ ఉంటారండి. ముప్పై ఐదు మార్కులు వచ్చిన వాళ్ళకి ఉద్యోగం వచ్చిందని, అలాగా ఇలాగ ముప్పై ఐదు మార్కులకే వచ్చేస్తుందని అంటే చాలా అవహేళన చేస్తూ మాట్లాడుతూ ఉంటాడు. అతను ఎవరంటే ఈ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి అని మాట్లాడుతూ ఉంటాడు. రిజర్వేషన్ గురించి ఒక విషయం చెప్పాలని ఉంది నాకు, నా అభిప్రాయం, సొంత అభిప్రాయం. ఒక్కసారి ఎవరైనా వ్యక్తి రిజర్వేషన్ ద్వారా ఉద్యోగం పొందినట్లయితే అతను రిజర్వేషన్ అనే కార్డుని చించేసుకోవాలని నా ఉద్దేశం అన్నమాట. అలా చేయడం వల్ల ఇంకా వెనక ఉండే వారికి అవకాశం వస్తుందనేసి నా భావన. కానీ అలా చేయట్లేదు. ఎంతోమంది ఆశ ఉండొచ్చు, అత్యాశ ఉండొచ్చు, దురాశ పరులు ఉన్నారు. వాళ్ళు ఎంతకైనా సరే రిజర్వేషన్ అనే కార్డును ఉపయోగించుకుంటూ వాళ్ళు ఎంత ఉన్నత స్థితిలో ఉన్నా సరే దాన్ని యూజ్ చేసుకుంటూ ఉంటారు. అది చేయకూడదని నా అభిప్రాయం అన్నమాట. అంటే ఈయన ఎక్కువగా అలాగా వీళ్ళని చులకన చేస్తూ మాట్లాడుతూ ఉంటాడనమాట. హమారా ప్రసాద్ ఏమంటాడంటే అంబేద్కరిస్టులు అందరూ జోకర్లు అంటాడు. మరి అంబేద్కరిస్టులు అందరూ జోకర్లు అయితే హమారా ప్రసాద్ బ్రోకరా? అంటే వాళ్ళకి ఎవరి దగ్గరైనా సరే ఏమైనా టీకా తీసుకున్నాడా అంబేద్కరిస్టులందరినీ హేళన చేస్తూ మాట్లాడదాం అనేసి? అంటే అయి ఉండొచ్చు, వాళ్ళ ఎంగులు మెతుకులకి ఆశపడ్డాడేమో అని అనిపిస్తుంది నాకు. లేదా వాళ్ళ మోచేతులు నీళ్ళు తాగడానికి, వాళ్ళ ఎంగిలి మెతుకులు తినడానికి హమారా ప్రసాద్ గారు అలవాటు పడిపోయారేమో, అందుకే అంబేద్కరిస్టులందరినీ ఈ విధంగా చులకన చేస్తూ మాట్లాడుతూ ఉంటాడు. ఆ సామాజిక వర్గంలో ఉండే అలా మాట్లాడుతూ ఉంటాడనేసి నేను అనుకుంటున్నాను. ఏదైనా ఉంటే సంస్కరించాలి, చెప్పాలి, ఇలా మన సామాజిక వర్గం మీద ఇలాగ అభిప్రాయాలు ఉన్నాయి, ఇవి ఇలా మార్చుకోవాలి, ఇలా చేసుకోవాలని చెప్పి ఒక పెద్ద మనిషికి చెప్తే దాన్ని ఫాలో అవడానికి ప్రయత్నం చేస్తారు. అలా కాకుండా ఏదో పెద్ద జమీందారులాగా, పెద్ద ఉన్నత వర్గంలో ఉన్నట్టు వాడిన వ్యక్తిగా వాళ్ళు అలాగా, వీళ్ళు ఇలాగా, అలాగా ఇలాగానే మాట్లాడుతూ ఉంటాడు ఈయన. అది రెండో విషయం అండి.
రిజర్వేషన్ గురించి చెప్పేశాను కదండి.
డొనేషన్ల యుగంలోన డబ్బు లేని దళితుల్లో వందకొకడు చదువుకుంటే ఓర్చుకోని గుణమెందుకు, ఓర్చుకోని గుణమెందుకు? లంచగొండి దేశంలో వెనకబడ్డ జాతుల్లో వెయ్యికొక్కడు నౌకరైతే ఏడ్చుకునే బుద్ధెందుకు, ఏడ్చుకునే బుద్ధెందుకు? బీరులు బిర్యానీలు త్రాగేవారికి సామి, బీరులు బిర్యానీలు తినేవారికి మా అన్నంలోన చారు చూసి గొణుకుడెందుకు? ఓ ప్రసాద్ గారు, ఓ పేవిన్ గారు, మా ఊరి చివరనే పాకలెందుకు? ఊరి మధ్యలో మీ బంగ్లాలెందుకు? మా బడుగుల బతుకులతో ఆటలెందుకు?
ఇంకా తరువాత ఏంటంటే డిబేట్. నేను చాలా వరకు డిబేట్లు చూశానండి. ఇప్పుడు విజయప్రసాద్ రెడ్డి గారు, కరుణాకర్ డిబేట్ చూశాను. చాలా ఓఫిర్ గారు, తర్వాత వాళ్ళు పెద్దవారు చేసిన డిబేట్లు అవి చూశానండి. ఏ డిబేట్లో కూడా ఓటమి గెలుపు అనేది ఎప్పుడూ తెలియలేదండి. అంటే నేనేమని కోరుకుంటున్నానంటే ఒక డిబేట్, ఒక అంశం, ఒక పోటీ ఉందంటే ఓటమా గెలుపా అనేది తెలియాలి అనమాట. అదేదో తేలిపోవాలి. విజయప్రసాద్ రెడ్డి, కరుణాకర్ గారి డిబేట్ చూస్తే నాలుగు ఎపిసోడ్లు ఎన్నో చూశాను. అంతే, అందులో ఎవరు గెలిచారు ఎవరు ఓడిపోయారు అనేది ఏమీ మనకి తెలియరాలేదు. అంటే నేను పెట్టే డిబేట్ ఎలా ఉండాలంటే అని కోరుకుంటున్నానంటే ఓటమా గెలుపా, ఎంతసేపు టైం తీసుకోవాల్సిన పని లేదు, సుమారు ఒక అరగంట అయితే అయిపోవాలన్నమాట పోటీ అనమాట. అలాగే నేను చెప్దాం అనుకున్నాను. తర్వాత ఆయన అనుకోవచ్చు, నీతో నాకు పోటీ అంటే నువ్వు ఆఫ్టర్ ఆల్ నిన్న కాక మొన్న యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నావు, సబ్స్క్రైబ్స్ లేరు, అది ఇది అని చెప్పొచ్చు. అందుకే నేను ఆయనకి ఆఫర్ ఇస్తాను అనమాట. ఎలా అంటే డిబేటు ఈక్వల్గా ఉంటుంది, కానీ నేను చెప్పే అంశాలు ఒక ఐదు అంశాలు ఇస్తానండి. అందులో కనీసం మూడు అంశాలని ఆయన పార్టిసిపేట్ చేయాలి. ఇది నా ప్రతిపాదన. ఆయన ఇష్టం, ఆయన ఒక అంశంలో పార్టిసిపేట్ చేయొచ్చు, లేకపోతే రెండు అంశాల్లో డిబేట్ చేయొచ్చు. నేను ఇచ్చేది ఐదు అంశాలు. ఐదు అంశాలు కనీసం మూడు ఆయన పాల్గొనాలి. అది నా ప్రతిపాదన. ఆయన పాల్గొనకపోతే ఒక్క అంశంలోనే పాల్గొనవచ్చు, లేకపోతే మూడు పాల్గొనవచ్చు, లేకపోతే ఐదు పాల్గొ అది ఆయన ఇష్టాన్ని బట్టి ఉంటుంది. తర్వాత ఆఫర్ ఏంటంటే ఏదైనా ఒక అంశం మీద, ఒక అంశానికి సంబంధించి ఎలా అంటే ఆయన ఒక అంశం మీద నాతో పోటీ పడితే ఆయన వాటా ఇరవై వేలు, నా పందెం లక్ష రూపాయలు. అంటే ఆయన గెలిస్తే ఆయనకి లక్ష రూపాయలు వస్తుంది. అదే నేను గెలిచినట్లయితే నాకు ఇరవై వేలు ఇస్తే సరిపోద్ది. అలాగా ఐదు అంశాల మీద ఆయన పోటీ పడవచ్చు. ఐదు అంశాలకి ఐదు లక్షలు. నాకైతే ఐదు అంశాలు నేను గెలిస్తే నాకు ఇరవై లక్ష రూపాయలు వస్తుంది, ఆయనకి ఐదు లక్షలు వస్తుంది. అంటే ఇది ఎందుకంటే ఆఫరు, నాతో పార్టిసిపేట్ పోటీ చేస్తాడు అంటే నేను చులకనగా చూడకుండా నాతో పోటీ చేయడానికి ఇది ప్రోత్సాహం అన్నమాట. అది గమనించాలి.
అంటే ఇవ్వగలడా ఇవ్వలేడా అనేసి అనుకోవచ్చు. నేను కూడా ఇవ్వగలనండి. నేను కూడా పర్వాలేదు, నాకు ఒక పాన్ షాప్ ఉంది, ఒక ఆటో ఉంది, అలాగే కొంత జీడి మామిడి తోట ఉందండి. సంవత్సరానికి ఒక రెండు లక్షల రూపాయల వరకు ఆదాయం వస్తుందండి దాని మీద. కాబట్టి నేను ఇవ్వగలను, ఇచ్చుకోగలను, పర్వాలేదు అని మీకు నమ్మకం కలిగితే నాతో పోటీకి సిద్ధపడవచ్చండి హమారా ప్రసాద్ గారు. అది డిబేట్ అంశాలు చెప్పమంటే చెప్తాను. ఏంటంటే తర్వాత డిబేట్కి అర్హత ఉంది, అర్హత లేదు అని చెప్పడానికి కొన్ని మీకు మాకు కరెక్ట్గా హమారా ప్రసాద్కి నాకు మ్యాచ్ అయ్యే అర్హతలు కొన్ని ఉన్నాయి చెప్తాను. నా డేట్ ఆఫ్ బర్త్ ఒకటి పది డెబ్బై ఏడు, అంటే యాక్చువల్గా నా డెబ్బై ఆరు, రికార్డులో డెబ్బై ఏడు అని వచ్చింది. కాబట్టి హమారా ప్రసాద్ ఫార్టీ ఫైవ్ ప్లస్ నేను, కాబట్టి హమారా ప్రసాద్కి నేను దగ్గర వయసులో ఉన్నవాడినే, అది ఒకటి. రెండోది ఏంటంటే మేమిద్దరం కూడా ఒక జాతి రత్నాలం కాబట్టి అది కూడా మ్యాచ్ అయింది. ఇంకా ఇవండి మ్యాచ్ అయిన వస్తువులు అన్నమా, ఈ మ్యాచ్ అయిన సన్ని అంశాలు. పోటీ అంశాలు కూడా రివీల్ చేసేస్తున్నానండి. ఎందువల్లంటే పోటీ పడితే, ఇద్దరమే పోటీ పడితే ఓటమైనా గెలుపైనా అది జరగాలి, అది ఖాయంగా జరగాలన్నమాట. ఓటమే గెలుప అని తెలియాలి, అది తేలిపోవాలి. అలాగైతేనే పోటీ అయితే బాగుంటుంది. ఎందుకు ఇంతమంది డిబేట్లు పెట్టుకుని ఉపయోగం లేదు. కాబట్టి నేను అంశాలు ఐదు అంశాలు చెప్పేస్తాను హమారా ప్రసాద్ గారికి, జాగ్రత్తగా వినండి sir. One hundred, two hundred, four hundred, eight hundred, sixteen hundred running రేస్లోని మీరు నాతో పోటీ పడగలరా? అది ఒక్కో అంశం అన్నమాట. వన్ హండ్రెడ్ అంటే ఒకటి, టూ హండ్రెడ్ అంటే ఒకటి. వన్ హండ్రెడ్కి twenty thousand one lakh, two hundred run running రేస్కి twenty thousand one lakh అలాగనమాట. అలాగే ఐదు అంశాలు మీరు నాతో పో పోటీ చేస్తే మీరు గెలిస్తే ఆ అమౌంట్ మీరు పొందుతారు, నేను గెలిస్తే అమౌంట్ నేను పొందుతాను. అది మీకు లైఫ్ టైం ఛాలెంజ్ అనమాట ఇది. మీరు ఎప్పుడైనా సరే నాతో పోటీకి నేను ఆహ్వానిస్తున్నానండి. అది అది అయిపోయింది. నెక్స్ట్ నెక్స్ట్ అతి ముఖ్యమైనది చిట్ట చివరి అంశం, హమారా ప్రసాద్ గారు అంబేద్కర్ కాల్ మీద పడ్డం అనే ఘట్టం అనమాట ఇది. దీంతో పాటు ఆయన ఒకరినే ఎందుకు, ఇంకో ఇద్దరిని కూడా మనం జత చేసుకుందాం అనేసి ఇంకో ఇద్దరు వ్యక్తుల్ని ఎంచుకున్నాను. అంటే నేను ఎప్పుడైనా వేరే వాళ్ళ లైవ్లోకి వెళ్ళి కామెంట్లో పెట్టి ఉండి పీ స్క్వేర్, పీ స్క్వేర్ అంటే ప్రవీణ్ అండ్ ప్రసాద్ హమారా అంటే నేను ఇంకా ఘోరంగా పెట్టి చెప్పేవాడిని, కానీ చెప్పకూడదు. పంది ప్రవీణ్ పంది ప్రసాద్ అని పెట్టేవాడిని, కానీ అలాంటి మాట్లాడకూడదు. కాబట్టి పీ స్క్వేర్ అంటే ప్రసాదు అండ్ ప్రవీణ్. తర్వాత వీళ్ళిద్దరితో పాటు ఇంకొక వ్యక్తిని కూడా తీసుకుందాం అనుకుంటున్నాను. అతను ఎవరంటే స్ట్రింగ్ వినోద్ అన్నయ్య. వీళ్ళు ముగ్గురు మా జాతి రత్నాలు కాబట్టి వీళ్ళు ముగ్గురిని కూడా అంబేద్కర్ కాల్ మీద పడేటట్లు చేస్తే ఓ పని అయిపోద్ది కదా, అదే ప్రయత్నం అది చేస్తున్నానండి. దీనికి లాజికల్గా ఆలోచించాలండి. అంటే మెదడుకు మేత అనేసి చిన్నప్పుడు మేము కథలు అవి చదివేవారిమి. ఆ టైప్లో చేయాలన్నమాట. ఊహించుకు ఆ టైప్లో మనం దీని గురించి రావాలన్నమాట. ఎలా అంటే దీని గురించి ఒక ఉదాహరణ చెప్తాను, తర్వాత వీళ్ళు గురించి కూడా నేను చెప్తాను. ఎలా అంటే జాతిపిత గాంధీ గారి విగ్రహం ఒక చోట ఉందండి. ఆ ప్రక్కనే రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారి విగ్రహం ఉంది. ఒక కాకి వచ్చి ఆ రెండు విగ్రహాల్లో ఏ విగ్రహం మీద వాలుద్ది అనేది ఒక ప్రశ్న వచ్చింది అనుకోండి. అప్పుడు దాని సమాధానం ఏమై ఉంటుంది అంటే అది ఒక మెదడుకు మేతలాగా చిన్న లాజికల్ క్వశ్చన్ లాగా దాన్ని అర్థం చేసుకొని చెప్పినట్లయితే ఏం చెప్తారంటే అది అంబేద్కర్, ఆ కాకి అనేది అంబేద్కర్ విగ్రహం మీద వాలుద్ది అని చెప్తారు. ఎందుకు కారణం ఏంటంటే గాంధీ గారి చేతిలో కర్ర ఉంది కాబట్టి ఆ కాకి ఆటోమేటిక్గా అంబేద్కర్ విగ్రహం మీద వాలుద్ది అనేసి ఒక లాజికల్ ఆన్సర్ అనమాట. ఆ విధంగా నేను చెప్పేది అంశం కూడా ఇలాగే ఉంటుంది. ఏంటంటే హమారా ప్రసాద్ గారు అంబేద్కర్ గారికి పోటీగా గతంలో ఎప్పుడో చూశాను. ఆయన ఫోటో పెట్టి ఈయన ఫోటో పెట్టి ఎవరందంగా ఉన్నారు ఏంటనేది చూశారనమాట. అలాగే గాంధీ అంబేద్కర్కి పోటీగా అంబేద్కర్ విగ్రహాలు ప్రతి చోట ఉన్నాయి, నా విగ్రహం కూడా ఉంటుంది, నాతో పాటు ఇంకో ఇద్దరు విగ్రహాలను కూడా నేను ఏర్పాటు చేస్తానని చెప్పి అంబేద్కర్ గారి విగ్రహానికి ఎదురుగా అది ఎంతైతే ఎత్తులో ఉందో ఒక ఇరవై అడుగులు అనుకుందాం, ఆ ఇరవై అడుగుల విగ్రహాలను కూడా ఎవరు హమారా ప్రసాద్ గారి విగ్రహము, ఎక్స్ ప్రవీణ్ విగ్రహము, తర్వాత ఈ స్ట్రింగ్ వినోద్ అనే విగ్రహం, ఈ మూడు విగ్రహాలు కూడా హమారా ప్రసాద్ గారు చేయించారనమాట, చేయిస్తున్నారు. అదంతా కూడా ఒక్క రోజులోనే అయిపోయేటట్లు చేస్తున్నారనమాట. మూడు విగ్రహాలు, ఫస్ట్ హమారా ప్రసాద్ గారిది, తర్వాత ప్రవీణ్ది, మధ్యలోనే స్ట్రింగ్ వినోద్ అనే విగ్రహాన్ని ఏర్పాటు చేసి ఒక్క రోజులో దాన్ని కంప్లీట్ చేశారు. అదేవిధంగా నేను లాజికల్గా ఆలోచించాల చెప్ చెప్తున్నాను కదా, దానికి ఎలా అంటే ఆ ప్రక్కనే ఒక రోడ్డు ప్రక్కన ఒక లారీకి లోడ్ వేస్తున్నారు, చెరుకు లోడ్ వేస్తున్నారండి. ఈ విగ్రహాలు అయిపోవడం, ఫినిష్ అయిపోవడం అంటే తర్వాత రోజు ఓపెనింగ్ అనమాట. ముందు రోజు ఈ విగ్రహాలు ఒక్క రోజులోనే విగ్రహాలన్నీ కంప్లీట్ అయిపోవాలన్నమాట. ఆ విధంగా విగ్రహాలన్నీ కూడా కంప్లీట్ చేసేసి చేస్తున్నారు. ఆ పక్కనే కూడా ఒక లారీకి లోడ్ చేస్తున్నారు అనమాట. డబుల్ లోడ్ చేస్తున్నారు, చెరుకు ఎక్కిస్తున్నారు అనమాట ఆ లారీకి, తర్వాత ఫ్యాక్టరీకి తీసుకెళ్ళడానికి. అది కూడా పూర్తి అయిపోయింది ఆ రోజుకి. ఈ విగ్రహాలు కూడా పూర్తి అయిపోయాయి ఆ రోజుకి. అందరూ ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయారు. తెల్లవారు ఓపెనింగ్ అనేసి అనౌన్స్మెంట్ చూసుకొని వెళ్ళిపోయారు. తెల్లవారు ఓపెనింగ్, తెల్లవారు వచ్చి చూసేటప్పటికి అంబేద్కర్ గారి కుడుకాల మీద హమారా ప్రసాద్ గారి విగ్రహం పడిపోయి అతని తల ఆయన కుడుకాల మీద ఉంది, ఎడంకాల మీద ప్రవీణ్ తల ఉంది. ఈ ఇద్దరి మధ్యలోని వినోద్ అన్నయ్య తల వీళ్ళిద్దరు కాలు అంబేద్కర్ కాలు మధ్యన ఉంది. చూస్తేప్పటికి అందరూ ఆశ్చర్యపోయారు. తర్వాత ఏమైందంటే ఆ పక్కనే ఒక లారీకి లోడ్ ఎక్కిస్తున్నారు కదా, అది కూడా పక్కకు ఒరిగిపోయి ఉంది. ఏంటి విపరీత వైపరీత్యం ఇలా జరిగింది, అక్కడ లారీ పక్కకు ఒరిగిపోయింది, ఇక్కడ ఈ మూడు విగ్రహాలు కింద పడిపోయి దీనికి కారణం ఏమన్నా ఏమై ఉంటుంది అనేసి ఒక దర్యాప్తు బృందాన్ని వేశారండి. ఆ బృందం నివేదిక అందేలోపు మీరు ఏమైనా లాజికల్గా ఊహించగలరా అంటే ఊహించవచ్చు. ఏం జరిగి ఉంటుందంటే నేను చెప్పేస్తాను లాజికల్గా ఊహించి మాట్లాడడం గురించి అనమాట. ఏంటంటే అంబేద్కర్కి పోటీగా వీళ్ళు విగ్రహాలు పెట్టారండి. కానీ ఎలా ఉందంటే అంబేద్కర్ గారి మొత్తం విగ్రహానికి ఎంతైతే మెటీరియల్ పట్టిందో ఈ వీళ్ళ యొక్క ఉదర భాగానికి అంతే మెటీరియల్ పట్టింది, అంటే పొట్ట భాగానికి అంత మెటీరియల్ పట్టింది. అలా కట్టేశారు. అంటే వన్ డే కదా, ఒక రోజులో కదా, గాబరా గాబరా ఈ పొట్ట భాగాలకి, ఇద్దరి యొక్క పొట్ట భాగాలకి ఎక్కువ మెటీరియల్ పట్టడం చేత అలా క్రమంగా నైట్కి క్రమక్రమంగా అలాగా ఒక్కసారి విగ్రహాలు రెండు పడిపోయాయి అన్నమాట. పడిపోతే ఈ రెండు విగ్రహాల సౌండ్కి అదిరిపోయి ఈ వినోదాన్ని విగ్రహం అనేది ఏంటంటే పూసలు కదిలిపోయాయి. కదిలిపోయి ఈ పొగకి, ఈ రెండు విగ్రహాలు పడిన ధూళికి ఆ అంబేద్కర్ కాలు వద్దకి ఇవి విగ్రహాన్ని ఆకర్షించేశాయి. అలా ఈయన ఈయన వినోద్ విగ్రహం కూడా పడిపోయి వాళ్ళ అంబేద్కర్ కాలు దగ్గర పడిపోయింది అనమాట. తెల్లవారు చూసేటప్పటికి ఇది జరిగిన సిచ్యువేషను. అక్కడ లారీ పడిపోయింది, ఎందుకంటే లారీకి డబల్ లోడ్ ఎక్కించారు. ఏమైంది, ఎక్కించి రోడ్ సైడ్ని పెట్టారు. ఒక పక్క ఒరుగు ఉంది ఆల్రెడీ, అప్పటికే డబల్ లోడ్ వేసారు. ఏమైంది, భూమి యొక్క దాని ఒక సెంటర్ ప్లేస్ అనేది పైకి వెళ్ళిపోయింది. అందుచేత ఆ విగ్ర ఆ లారీ ఏమొచ్చి అలా కిందకు ఒరిగిపోయింది, పక్క ఒరిగిపోయింది. ఈ విగ్రహాలు కూడా సేమ్ అలాగే ఒరిగిపోయాయి అనేసి తర్వాత నివేదికలో వెల్లడైంది. అంటే లాజికల్గా ఆలోచిస్తే ఈ విధంగా, నేను క్లూ ఇచ్చారు కదా, లారీ లోడ్ ఎక్కిస్తున్నారని క్లూ ఇచ్చాను కదా, ఆ విధంగా ఆ విగ్రహాలు అలా పడిపోయాయి. ఆ విధంగా అంబేద్కర్ కాలు మీద హమారా ప్రసాద్ గారి విగ్రహం పడిందని నిరూపించడానికి ప్రయత్నం చేశానండి. ఇదండి వీడియో. అంటే వీళ్ళు మా వాళ్ళే కాబట్టి, మా జాతిరత్నాలు కాబట్టి నేను కొద్దిగా చనువుగా మాట్లాడడానికి అవకాశం కలిగింది. ఇతర ఇతరులను ఎవరు నేను ఎప్పుడు అలా మాట్లాడను. వీళ్ళు కాబట్టి కొద్ది చనువు తీసుకొని మాట్లాడగలిగానండి. అంటే ఏం చేస్తున్నారంటే అంబేద్కర్ ఒక విషయం విషయం చెప్పారు, అంటే విన్నాను అనమాట. కుల నిర్మూలన అనే రథాన్ని ఇంతవరకు నేను లాక్కొని వచ్చాను, మీకు వీలైతే ముందుకు నెట్టడానికి సహాయం చేయండి, లేకపోతే కాముగా ఊరుకోండి, కానీ వెనక్కి నెట్టడానికి మాత్రం ప్రయత్నం ఎప్పుడూ చేయొద్దు అని చెప్పారు. వీళ్ళు ఆ కోవకు చెందినవారేమో అని అనిపిస్తుంది నాకు, అందుకే వీళ్ళ మీద వీడియో చేయాల్సి వచ్చింది. అదండి వీడియో తాలూకా ఉద్దేశము. ఈ విధంగా అయినా సరే తృప్తి పొందుతాను. అంబేద్కర్ని విమర్శించే వ్యక్తి అంబేద్కర్ కాల్ మీద పడ్డాడు అనేసి ఈ విధంగా నేను తృప్తి పొందుతానండి.
ఓకేనండి, thank you, bye bye.